విధంగా మభ్యపెట్టేవాళ్ళు, ఏ విధంగా మోసగించేవాళ్ళు. ఈరోజు అభివృద్ధిలో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా గురించి దేశం అన్ని తప్పుడు మాటలు చంద్రబాబు నాయుడు. మొన్నటి వరకు ప్రభుత్వ ఉద్యోగాలు లేవు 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 అన్నాడు. నిన్న ఇచ్చినాడు స్టేట్మెంటు, సచివాలయంలో 1,25,000 మంది ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి కదా, ఆ ప్రభుత్వ ఉద్యోగాలతో పెన్షన్లు పంపిణీ చేయొచ్చు కదా అని. మరి మొన్నటి వరకు అవి లేవన్నావు కదా, ఇప్పుడు ఎట్లా పుట్టకొచ్చినాయి? ఈ ప్రభుత్వంలో ఒక్క ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వలేదన్నావే, మరి ఇప్పుడు ఆ 1,25,000 ఉద్యోగాలు ఎట్లా వచ్చినాయి? నువ్వు ఇచ్చినావా ఇంతకుముందు? సచివాలయం చంద్రబాబు పెట్టినాడా? పెట్టలే కదా, జగన్ రెడ్డే కదా పెట్టినది. ఈరోజు ఎప్పుడూ లేని విధంగా కొత్తగా హాస్పిటల్స్ వచ్చినాయే, వాటి రూపురేఖలు ఏ విధంగా మారినాయి. ఇక్కడ ఒకటి హాస్పిటల్ కట్టించిన పెద్దది, ఇంకా 3 హాస్పిటల్స్ కట్టించిన, వాటిలో సదుపాయాలు ఏ విధంగా మారినాయి, వాటిలో కొత్తగా డాక్టర్లు ఏ విధంగా వచ్చినారు, కొత్తగా నర్సులు ఏ విధంగా వచ్చినారు. అది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఉద్యోగాలు కాదా అని. 1998, 2008కి సంబంధించి డిఎస్సిలో క్వాలిఫై అయిపోయి వాళ్ళకు ఉద్యోగాలు రాకుంటే 10,000 మందికి ఆ టీచర్ ఉద్యోగాలు ఎవరు ఇప్పించినారు? జగన్మోహన్ రెడ్డి కాదా? ఇంకా ఇప్పటికి 6,500 మంది కానిస్టేబుళ్ళు, 6,000 మందికి టీచర్ ఉద్యోగాలు పిలిచినది జగన్మోహన్ రెడ్డి కాదా? నువ్వెన్ని పిలిచావు చంద్రబాబు నాయుడు అని అడుగుతున్నా. నీకు లెక్కాసారం తెలుసా? ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది ఉపాధ్యాయులు కావాలి అని చెప్పి? ఏమీ లెక్కాసారం లేదు. ఇంకా ఎప్పటి నుంచి ఒకటే మాట, అబద్ధాలు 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 అబద్ధాలు, మోసం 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 మోసం. ఎన్నాళ్ళను మోసంతో? ఆ రోజంటే రెండే రెండు పేపర్లు ఉండే, ఈనాడు, జ్యోతి. ఈరోజు చాలా సోషల్ మీడియాలో ఏది నిజం ఏది అబద్ధం అని మన కళ్ళ ఎదుట కనపడుతుంది. మీ అకౌంట్ బుక్లో తిప్పేయండి తెలుస్తా అంటది, ఏ వల్ల ఎవరి వల్ల ఎంత మంచి జరిగిందని. ఈ 5 ఏళ్లలో ఎంత మంచి జరిగిందని చూడండి. గతంలో 5 ఏళ్ల వల్ల ఆ చెప్పిన మాటలు విని వడ్డీ రూపంలో మనకి ఎంత భారం పడిందో ఆలోచించుకోండి. ఇప్పుడు వస్తున్నారు ధర్మవరంలో కూడా చాలా కొత్త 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 కొత్తగానే. మామూలుగా డ్రామాలు వేసేటప్పుడు ఒకటో కృష్ణుడు పోతాడు, రెండో కృష్ణుడు పోతాడు, మూడో కృష్ణుడు పోతాడు, నాలుగో కృష్ణుడు వస్తాడు. మా ఇప్పుడే చెప్తా అండి, అదేందో కృష్ణా సినిమా చూసినావా? వాడిని వేణుమాధవ్ని ఇల్లు ఖాళీ చేయించాడు అంతా. వేణుమాధవ్ని ఇల్లు ఖాళీ చేస్తే నువ్వు ముందు ఈడ ఖాళీ చేయాలా, ఈడ లేనిది లేదు బ్రహ్మానందం ఇల్లు అంటే. ఎవరంటే అంత బార్లో కలుస్తారు. ఎవరంతా మీరంటే అంత బాల్యమిత్రులు అంటారు వీళ్ళు. ఈ సునీలు, రవితేజ అంత బార్ అంతా ఏంద్ర బాల్యమిత్రులతో ఉంది అని చెప్తాడు వాడు. అంతనే బార్ అంతా అయిపోతానే నువ్వు ఇల్లు ఇమ్మీడియట్ ఖాళీ చేసాలా, మనమే నీ దగ్గర ఉంటాడు అని చెప్పేసి అందరు ఖాళీ చేస్తారు. వీడు కంటైనర్లు ఎక్కిచ్చాడు. ముగ్గురు యాడికి పోదాం ఇప్పుడంటే, మనం వేరే చోటికి పోదాంపా అంటాడు. యాడికంటే ముందర మోటార్ సైకిల్లో ఉంటారు, మేము పోయి పిలిచబోతాము చూపించాము అని చెప్పి. వాళ్ళు మోటార్ సైకిల్ ఒక సందు లేకపోతానే ఓడి ఈ సందులో పోతాడు, ఓడి ఈ సందులో పోతాడు, వాడు చక్కగా పోతాడు. ఈడు బండి ఇట్లే నిలబడిపోతుంది. రేపు పొద్దున ఈడు వచ్చేవాని పరిస్థితి కూడా ఇదే తయారవుతుంది.
వాడినేం పట్టకచ్చారు వీటి వరకు, ఈడు ఇడిచిపెట్టి పోతారు. వాడు ఇట్లా పోతాడు, వాడు ఇట్లా పోతాడు, వాడు చక్కగా పోతాడు, వాడు తెలుగుదేశం వాడు పోతాడు, వాడు జనసేన పోతాడు, ఈడి కూడా సూర్య ఇట్లా పోతాడు. ఈడు ఇట్లే తెంగిరి బిత్తిరి బిత్తిరి చూస్తాడు. ఏ తెలుస్తేనే కదా ఈ ఊర్లో సందు లేదన్నా, కానీ ఈ ఊర్లో సందులు తెలిస్తేనే కదా. ఏ సందులోకి పోతే ఏంది వస్తుంది, ఏ ఊర్లో పోతే ఏముంటుంది, ఎవడికి ఏం కావాలని ఎవరికైనా తెలిసి వస్తేనే కదా. ఎప్పుడైనా తిరిగింటే కదా ఈ మధ్యన ప్రతి ఒక్కడు మాట పడితే రోజు టీవీలు చూడడం ప్రతి ఒక్కడు చెప్పబట్టే kethireddy అరాచకాలు చేస్తున్నాడు అంట. లే నేనే అరాచకాలు చేసేటట్లుంటే మీరు ఇంతమంది మాట్లాడేవాళ్ళ? నేనే దౌర్జన్యం చేసేటట్లుంటే మీరు ఇంత విచ్చలవిడిగా తిరిగేవాళ్ళ? ఈ 5 సంవత్సరాలు ఎక్కడే కానీ ఒక్క ఫ్యాక్షన్ మర్డర్ కానీ, ఎక్క రౌడీయిజం జరిగిందని కానీ, ఎక్కడైనా కానీ భయపడిచ్చినారు కానీ, ఏడైనా ఒక్క కేసైనా నమోదైందా అని చెప్పేసి అడుగుతున్నాను. ఏదైనా కేసులు నమోదైందంటే అది ఇదో వీళ్ళకి అకౌంట్లో లెక్కబడి ఉంటే వాళ్ళ మొగుడు అడిగింటాడు, ఇల్లు కొట్లాడుకునేది తప్ప వేరే కేసులు ఏదే కానీ అడిగిండవు. మొగుడు పిల్లలు కొట్టుకునే కేసులు తప్ప ఏవే కానీ దొరకవు. అవునా కదా? లేకుంటే సాయంత్రం 6 దగ్గర అయితే ఏదన్నా బ్రాంతి షాప్ కాడ గలాటలు, అంతకంటే ఏంది లేదు. నైట్ సిట్టింగ్ వేసుకున్నప్పుడు నువ్వెంతరా అంటే నువ్వెంతరా అని కొట్లాడుకుంటారు. ఎవడైనా ఒక్క పొలిటికల్ పార్టీ అయినా ఎవడన్నా బెదిరించినాడా? ఎవడైనా ఒక్కడైనా ఇబ్బంది పెట్టినాడా? ఊరికే వీళ్ళకి చేతగాక kethireddy దౌర్జన్యాలు, kethireddy దౌర్జన్యాలు. నేను 18 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నా, ఇది నాకు 4వ ఎలక్షన్. మా నాయన అప్పుడు 2 సార్లు చేసినాడు. 30 ఏళ్ళుగా ఈ నియోజకవర్గంలో kethireddyనే ఉన్నాడు. అవతల చాలా మంది వచ్చినారు పోయినారు అంతా. కానీ ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం అనునిత్యం పోరాడుతూ, అనునిత్యం ఇది చేస్తూ వాళ్ళ కష్టాలకేనండి, తాగే నీళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే, వచ్చే మగ్గం నేతన్న నేస్తం దగ్గర నుంచి మొదలు పెడితే, కట్టే ఆసుపత్రుల దగ్గర పెడితే, కట్టే స్కూళ్ళ దగ్గర పెడితే, కట్టే కాలేజీల దగ్గర పెడితే, గుడి దగ్గర బడి దగ్గర అన్నీ కూడా వేసే ఫ్లైఓవర్ల దగ్గర కూడా అది ఒక్క kethireddy కట్టించాడని చెప్పి సగర్వంగా ఈరోజు చెప్పగలుగుతున్నాను. నేను చేసిన అభివృద్ధి, నేను చేసిన సంక్షేమం చూడాలి అంటే వెళ్ళు ఎన్ఎస్ గేట్లో కుడివైపు వెళ్తే ఒక 15,000 మంది ఇండ్లు కట్టించుకునే సందర్భం చూసుకో. వెళ్ళు పుట్టపర్తి రోడ్డుకి వెళ్ళు, అటు కుడివైపు ఎడమవైపు తిరిగితే నీకు ఆడ kethireddy కట్టించే అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా చదివించే పేదవాడికి ఇచ్చే ఇండ్లు చూడు. వచ్చేటప్పుడు ఆ గోరీలు కాడ నీళ్ళ ట్యాంక్ ఇట్లా పైకి ఎత్తుకొని చూస్తే నీకు ఆడ తెలుస్తుంది ధర్మవరంలో తాగునీళ్ళు ఎవరు తీసుకొని వచ్చాడు అని చెప్పేసి విషయం మీకు తెలుస్తుంది. వచ్చేటప్పుడు ఇటువైపు మామిళ్ళపల్లి పోతే కుడివైపు.